పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు శ్రీమతి దిగమర్తి సూర్యకుమారి ఆచంట నియోజకవర్గం స్థానిక శాసనసభ్యులు పితాని సత్యనారాయణ ఆదేశానుసారం పలు గ్రామాలలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పిల్లలకు పుస్తకాలు, బ్యాగులు, కిట్లు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్రంలో మళ్లీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగేలా చర్యలు చేపట్టారని, ప్రతి విద్యార్థి మంచిగా చదువుకొని మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవాలని, వెనుకబడిన దళిత బిడ్డలను ఆదుకొని ప్రగతి పథంలో నడిచే విధంగా ముఖ్యమంత్రి చర్యలు చేపట్టారని, అలాగే ప్రతి విద్యార్థి మంచిగా చదువుకొని తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చే విధంగా ప్రతి విద్యార్థి చదువుకొని మంచి భవిష్యత్ పునాదిని ఏర్పరచుకోవాలని ఎంపీపీ దిగుమతి సూర్యకుమారి విద్యార్థులకు సూచనలు చేశారు. ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంగ్రాచులేషన్స్ అందరికీ, ఆల్ the best అండి. మంచి భవిష్యత్తు ఇవ్వాలి పిల్లలకి.